నమస్తే అండి, నా పేరు దొంతి రామకృష్ణ అండి.
మీ పేరేంటి సార్? ఏం చేస్తూ ఉంటారు సార్?
నేను కార్పెంటర్ వర్కర్నండి.
కార్పెంటర్ వర్కరా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు కదా ఐదు సంవత్సరాలు, గతంలో చంద్రబాబు నాయుడు గారి పాలన కూడా చూస్తుంటారు మీరు.
చూసామండి
అయితే ఎవరు ఎక్కువగా అభివృద్ధి చేశారనుకుంటున్నారు?
చూసామండి. గతంలో చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేశారండి. మనకి రాజధాని లేని విడిపోయిన తర్వాత రాష్ట్రం వచ్చాక రాజధాని ఏర్పాటు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక దాంట్లో మనకు అసలు ఏమీ ఉపయోగం లేని పని, ఒక ఉపయోగం పని ఒకటి చేయలేదు. రాజ రాజధానిని అసలు పట్టించుకోలేదు, గాలికి వదిలేశారు. ఇసుక రేట్లు పెరిగిపోయినాయి, మేము చేతి వృత్తులం, పనులు లేవు, నానా ఇబ్బందులు పడ్డాం ఐదు సంవత్సరాలు. మేము మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అని కోరుకుంటున్నాం. అదండి.
ఇప్పుడు తిరువూరులో మనకి తెలుగుదేశం పార్టీ తరఫున Kolikapudi srinivasrao గారు, వైసీపీ తరఫున నల్లగట్ల స్వామిదాస్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయి?
Kolikapudi srinivasrao గారు గెలుస్తారని మేము అనుకుంటున్నాం. కంపల్సరీ మేము గెలవడానికి మేము మా వంతు కృషి మేము చేస్తాం కంపల్సరీ. ఎందుకంటే మేము పడ్డ బాధలన్నింటినీ అనుభవించున్నాం కాబట్టి ఇప్పుడు మేము మన Kolikapudi srinivasarao గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలనేది మా కోరిక.
విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున కేశినేని చిన్ని గారు, శివనాథ్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. వైసీపీ తరఫున కేశినేని నాని గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఎవరు గెలుస్తారనుకుంటున్నారు?
చిన్ని గారు గెలుతారండి.
చిన్ని గారు గెలుస్తారు. ఎందుకు అనుకుంటున్నారండి గెలుస్తారు?
చిన్ని గారు ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ పార్లమెంట్ పరిధిలో తిరుగుతున్నారండి, ఆయన ఎప్పటి నుంచో తిరుగుతున్నారు, సేవ చేస్తున్నారు కాబట్టి చిన్ని గారు కంపల్సరీ గెలుస్తారండి.
ఏంటి సార్ మీ పేరేంటి సార్?
నా పేరు రామకృష్ణ అండి, వేముల.
ఏం చేస్తూ ఉంటారు సార్ మీరు?
రాయి కొడుతుంటాం, రాయి కొట్టేవాళ్ళం, లేబరు. డైలీ రాయి వెళ్ళి కొట్టుకోవటం రావటం ఇదే పని మాకు.
ఇప్పుడు ప్రస్తుతానికి జగన్మోహన్ రెడ్డి గారి గారు ఐదేళ్ల పాలన చూశారు, గతంలో చంద్రబాబు నాయుడు గారి పాలన కూడా చూశారు.
చూసాను.
ఈ రెండు ప్రభు ప్రభుత్వ పాలన చూశాక మీరు ఎవరు ఎక్కువగా అభివృద్ధి చేశారని మీరు భావిస్తూ ఉన్నారు?
ఈ ప్రభుత్వం అయితే తడి కొట్టేసుకున్నట్టే ఉందండి. తడి కొడితే గొంతులు కోసుకోవటమే. ఇదివరకంటే రాయి కొట్టేవాళ్ళం, పోయి రాయి కొట్టుకునే వాళ్ళం, రెండు వందలు మూడు వందలు మూడు వందలకు చేసుకునే వాళ్ళం. చల్లగా వచ్చి ఇంటికి వచ్చేవాళ్ళం. ఇంటికి వచ్చి పోయి ఆ క్వార్టర్ షాప్లో పోయి ఒక వంద రూపాయలు తీసి క్వార్టర్ తీసుకుంటాం, నైంటీ తాగేసి ఇంటికి వచ్చి ఒక ముద్దాన్నం తిని పడుకునేవాళ్ళం. మళ్ళీ పొద్దున్నే పనికి వెళ్ళేవాళ్ళం. ఏ మనమో పరిపాలన వచ్చిన కాడ నుంచి మాకు రాయి కొట్టుడు లేదు, ఆ తోలకాలు లేవు, కొట్టడం ఆడ కుప్పేయడం తప్పితే రూపాయి ఆదాయం లేదు. ఈ మొత్తం ఇక పథకాలు కాలనీలు వదలలేదండి. కాలనీ వదిలితేనే మాకు వచ్చేది, రోడ్లు ఎత్తేనే మాకు వచ్చేది పని.
ఇళ్ల పట్టాలు ఇచ్చామంటున్నారు కదా.
ఎందుకు ఇళ్ళ పట్టాలు ఇచ్చారు, ఇచ్చారని ఒక పది మందికి ఇచ్చారు. అది వాళ్ళు వాళ్ళు నాయకులు మాత్రం పంచుకున్నారు, వాళ్ళ కుటుంబస్తులు వాళ్ళు వాళ్ళకి. ఇప్పుడు మీరు ఉన్నారు, ఇంకో నాయకులు ఉన్నారు అనుకోండి, వాళ్ళ పిల్లలకి వాళ్ళకి వాళ్ళకి. ఇందులో నిరుపేదవాడికి ఎవడికి రాలేదండి. ఇళ్ళ పట్టా నిరుపేద అన్నాడు లేడు. రెండు మూడు ఎకరాలు ఉన్న వాళ్ళకి, వాళ్ళ నాయకులకి, వాళ్ళ పిల్లలకి, వాళ్ళ మనవలు వాళ్ళకి, మాగలాంటి వాళ్ళు రాళ్ళు కొట్టుకునే వాళ్ళకి ఎవరికి ఏమీ లే,
పథకాలు ఇచ్చాను, సంక్షేమం చేశాను, బటన్ నొక్కాను అంటున్నారు కదా.
ఏం లేదు. బటన్ నొక్కాడు, అది దేవుడి దయ వల్ల నొక్కాడంటండి, ఆయన దయ కాదు అది, దేవుడి దయ వల్ల నొక్కానంటుండు. ఇంతవరకు ఆ దేవుడు రాలేదు, ఆ పథకాలు రాలేదు.
మూడు రాజధానుల విషయంలో మీరేమంటారు?
ఏమండి, ఒకటి ఐదు సంవత్సరాలు ఇప్పుడు ఆయన వచ్చి రాజధాని లేనిది రాజ్యం ఏడ ఉందా?
ఆ దరిద్రం మంది మన ఆంధ్రప్రదేశ్ ఇస్తే. మన ఆంధ్రప్రదేశ్ మూడు రాజధానులు, అసలు ఒక రాజధాని లేదు. యా నుంచి పరిపాలన చేసిండు? రాజధాని అసలు ఉందా? లేదు. అదేంటంటే జనాల్ని మబ్బ పెట్టడం కోసం రాజధాని కడతాము, కడతా కడతా మూడు అన్నాడు, ఒకటి కట్టలేదుగా, ఇక మూడేళ్ళ నుంచి కడతారు. మద్యపానం నిషేధం అన్నాడు, లేదు. ఇక నేను కోటర్ తాగేవాడిని రోజు, పనికి పోతా తెచ్చుకుంటా తాగుతా. ఇప్పుడు మూడు కోటలు తాగినా ఆడ పడటమే. ఆ పిచ్చి మందు అదేదో ఇదివరకంటే మ్యాథ్స్ హౌస్ ఇవి అంటే ఇచ్చేవాళ్ళు, ఇప్పుడే నూట యాభై రూపాయలు నూట ముప్పై రూపాయలు అనాల్సి వస్తుంది. ఆ దాగి రావటం వస్తా వస్తే కళ్ళు బయలు కమ్ముతున్నాయి, కళ్ళు బయలు కమ్ముతున్నాయి. ఏదో భూమి భూమి అంట, చకచకలంట, ఇయ్యి అంట, ఈ ఆడంటే తాగేది. వస్తా వస్తే ఎవడు తగిలిస్తుండో తెలియట్లే, మత్తుకుంటుంది అంత మందు. అది తాగితే ఇగో నరాలు చచ్చిపడ్డాయి తాగుడు వల్ల. ఈ రాయి కొట్టేది నేను, ఇంకేం కొడతా, ఇద్దరు పిల్లలు చిన్నపిల్లలు, వాళ్ళు పెంచాలంటే ఎట్టా? ఈ పనికి మూలన మందులు ఒకటి పెంచాడు, అవి తాగటం పిచ్చెక్కిపోతుంది. ఒక్కోసారి అయితే ఆ మందు లేకపోతే మందుకు బానిస అయినట్టుంది. మరి మా లాంటి వాళ్ళు ఎట్ట అన్నాడు ఏమని, ఓ ఇంకేముంది మూడు దెబ్బలు మూడు నాలుగు దెబ్బలు మందు మన ఇంటింటికి మందు అమ్ముతున్నారు. ఏ పని చేయడం ఆడదాకా కూడా పోయే పనిలే, మా ఊరు పోయే పనిలే, మా ఇంటి ప కోరి పక్కన దొరుకుతుంది.
మద్యపాన నిషేధం చేశారంటున్నారు కదా.
ఓ పుల్లుకి చేశారు, ఇంటింటికి చేశారు, ఇంటింటికి కొట్లేవండి. ఏ కొట్టుకాడ పోయిన తాగచ్చు. మా బామ్మారితుండు, మా మామయ్య, మా మేనమామ అసలు మందు అలవాటు లేనివాడు. ఈ మందు తాగు ఎప్పుడో అడప తడప తాగేవాడు, ఇక రోజుకి అదే పని తాగటం, ఇంకా పని లేదు, ఇంటికాడ పోతే కొట్టుకోవటం. ఈ దరిద్రుడు వచ్చిన కానీ ఇంట్లో ఆడవాళ్ళు ప్రశాంతంగా ఉండట్లేరు. ప్రశాంతంగా వంద రూపాయలు మందు తెచ్చుకొని తాగి ఉన్న రోజులు బాగున్నాయండి. ఈ రెండు ఐదు వందలు తీసుకుపోయి ఎత్తే ఐదు వందలకి తెస్తుంది మూడు రా అదే అది ఎత్తుండు, సుఖం ఉండట్లే. ఇంటికి పోవట్లే, ఐదు వందలకి ఐదు వచ్చింది ఇంటికి పోవట్లే. ఇక మందు తాగటం, ఆడ కప్పుకోవటం, మళ్ళీ ఎవడో ఎవరైనా నీకు నీకు దగ్గర తెలిసిన వచ్చి ఎత్తుకొచ్చి ఇంటికో పడేయటమే.
ఇప్పుడు తిరువూరు నియోజకవర్గంలో వైసీపీ తరపున నలగట్ల స్వామిదాస్ గారు, తెలుగుదేశం పార్టీ తరపున Kolikapudi srinivasrao గారు పోటీ చేస్తా ఉన్నారు కదా, ఎవరు గెలవబోతున్నారు?
స్వామిదాస్ గారు అంటే మన్ను తిన్న పాము. ఇన్ని సంవత్సరాలు ఇన్నిసార్లు గెలిపించారు, ప్రజలు గెలిపించారు, ఏమీ లేదు. ఒక ఈసారైనా మంచిగా ఉంటే గెలిచి ఏం చేయగలుగుతాం అనుకున్నాం. ఇప్పుడు ఏంటంటే గెలిచే మూమెంట్లో తప్పుదారి పట్టిండు ఆయన పైన. మాకు వచ్చిన ఆయన శ్రీనివాసరావు గారు నెంబర్ వన్ మనిషి, అమరా అమరావతి ఉద్యమ నాయకుడు, ఆయన చదువుకున్నవాడు, విద్యావంతుడు, మంచిగా మమ్మల్ని మాలాంటి వాళ్ళు నిరుపేదల్ని చూసుకోగలుగుతాడు. మాకు నమ్మకం ఉంది. ఆయన గెలిపించుకుంటే మా బతుకులు మారుతాయండి, మా లేబర్ బతుకులు మారుతాయి.
అదే స్వామిదాస్ గారు లోకలు, ఆయన నాన్ లోకల్ నుంచి వచ్చారని ఎక్కువ వైసీపీ గారు.
ఏమంటే లోకలు నాన్ లోకలు కాదు, ఇక్కడ ఏంటి దమ్ము ఏంటో చూపించాలి. మనకేంటి లోకలు, నువ్వు లోకలోడు ఇన్ని సంవత్సరాలు చేంజ్ చేసావు. నిరుపేదలు గట్టు మేడూరు గట్టు పుట్టి ఎన్నో సంవత్సరాలు మా తాతల కాంచి గట్టు కొడుతూనే ఉన్నాం మేము. మా తాత కొట్టిండు, ఈ గట్టు కొట్టే చచ్చిపోయిండు. మా నాన్న కొట్టిండు, ఈ గట్టు మీద చనిపోయిండు. ఇక మేము మా తరాలు మొత్తం ఈ గట్టు మీదేనా? మా పిల్లల భవిష్యత్తు బాగుండే పని లేదా? ఏముంది, ఏమైనా కంపెనీలు కడితే మా పిల్లల కంపెనీలు చేరతారు, ఏమైనా షాపులు ఏదైనా గవర్నమెంట్ ఉద్యోగస్తులు దాంట్లో చేస్తారు. ఏమంటే ఇంకే పథకాలు లేవు, సంక్షేమాలు లేవు, ఏం లేకపోతే ఇక మా జీవితకాలం రాళ్ళు కొట్టుకొని మట్టి కొట్టుకొని ఈ ఏడు బతకటం.
ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ తీస్తామన్నా చెప్పారు కదా.
ఇత్తుండు క్యాలెండర్ ఇత్తుండు, ఏది గోడ తగిలించుకునే క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ కావాలి.
ఎవరికి వచ్చినాయి లేవు.
ఉమ్.
వాళ్ళ వాళ్ళ మధ్యకు ఉంటారండి, నలుగురు ఐదుగురు చూసుకోవటం, వాళ్ళ పార్టీ వాళ్ళకి వాళ్ళకి చూసుకోవటం.
ఉమ్.
ఇదేంటి అసలు? రాజ్ రాజ్యం వేలోడు పార్టీ చూసుకోకూడదు. నేను ముఖ్యమంత్రికి గెలిపించారు, సరే మేమే వేసి గెలిపించినాం, ఒక ఒక ఛాన్స్ అడిగిండు ఇచ్చాం, ఒక ఛాన్స్ ఇచ్చాం, మేమే ఇచ్చినాం, ఒక ఛాన్స్ ఇచ్చాం, ఇచ్చినగా ఇచ్చినాడు.
మళ్ళీ ఒకసారి ఇవ్వమంటున్నారు.
ఇంక మళ్ళీసారి అయితే నెత్తిన కొట్టేసుకున్న పాటమేనండి.
ఆ.
ఇక ఫ్యాన్లకు కాదు, మామూలుగా ఆ మందు తాగి రోడ్ల మీద పడి చావటం ఇంకేడేసేది, ఇంక ఛాన్స్ లేదండి ఆడికి.
ఉమ్. ఇప్పుడు విజయవాడ పార్లమెంటు ఎంపీ పార్లమెంట్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నుంచి కేశినేని చిన్ని గారు పోటీ చేస్తున్నారు. వైసీపీ నుంచి ఏమో కేశినేని నాని గారు పోటీ చేస్తున్నారు. ఎవరు గెలవబోతున్నారని మీరు అనుకుంటున్నారు?
చిన్ని గారే గెలుస్తారండి.
ఉమ్. ఎందుకు?
ఎందుకంటే వ్యక్తిగతం కూడా మంచివాడు అండి, చాలా వ్యక్తిగతం మంచివాడు.
ఉమ్.
ఇప్పుడు దాదాపు మేము చాలాసార్లు వస్తుండు, వచ్చి మందులు ఇచ్చిపోతుండు. ఏదైనా చిన్న సమస్య అంటే సార్ కొంచెం ఫోన్ చేస్తే వచ్చి మమ్మల్ని వచ్చి అంటే ఇట్లా మేము బీసీలో కొంచెం ఇటు వెనకబడిన వాళ్ళం అంటే వస్తుండు, చూస్తుండు, ఆదుకుంటుండు.
ఉమ్.
మాకు ఆయన గారిని గెలిపించుకుంటే మా బతుకులు మారుతాయండి.
ఉమ్.
మాకు నిరుపేదలు ఉన్నాం, చాలామంది ఉన్నాం, ఈ వడ్రోళ్ళు ఉన్నాం, మట్టి పని రాయి పని పనిచేసేవాళ్ళం. మాకు ఏదన్నా సంక్షేమ పథకాలు వస్తే మాకు అందజేస్తారని మాకు నమ్మకం ఉంది.
ఉమ్.
ఈ ఉన్న ప్రభుత్వంలో పథకాలు లేవు, ఏమీ లేవు. మొత్తం వచ్చినాయి వచ్చినట్టు దాచుకోవటం దోచుకోవటం, కానీ వాళ్ళు వాళ్ళు మా దాకా వచ్చింది లేదు. వస్తుంది ఇస్తుంది అంటున్నారు, ఏడా మా దాకా రావట్లే. అక్కడ మధ్యలో నాయకులు వాళ్ళు ఇప్పుడు ఒక ఇరవై వేలు ముప్పై వేలు లంచం ఇచ్చారనుకోండి, మేము బీసీలు మా బీసీలు వేరే వాళ్ళకి ఇస్తున్నారు. ఇంకేడుందండి? మేము బీసీలో నూట యాభై మంది అండి, నూట యాభై కులాలు ఉన్నాయి మా బీసీలలో.
ఉమ్.
మాకేం వచ్చింది బీసీలలో?
ఉమ్.
ఇంతవరకు ఏం లేదు కదా. మమ్మల్ని బాబు గారు అన్నారు ఎస్సీలో కలుపుతాం అన్నారు, బీసీలను తీసుకొచ్చి ఎస్సీలో కలుపుతాం అన్నారు. ఏమో బాబు గారు రావాలి, మమ్మల్ని అందులో కలపాలి, మా పిల్లలకి భవిష్యత్తు రావాలి.
ఉమ్.
మాకు మళ్ళీ బీ యాభై సంవత్సరాలు పెన్షన్ ఇస్తున్నారు అన్నారు, సంతోషం.
ఉమ్.
రాళ్ళు కొట్టుకునే వాళ్ళం ఉండేది వారికి. మా నాన్నగారికి కిట్ వచ్చింది, సుత్తులు గన్లు మలాట్లు, మాకు పలుగులు పారలు అవి ఇచ్చారు.
ఉమ్.
ఈ ఐదు సంవత్సరాల్లో ఏమి లేదు, ఒక పలుగులు లేవు, పారలు లేవు. మాకు గవర్నమెంట్ అప్పుడు ఇచ్చేది చేసుకున్నాం, ఏదో పని చేసుకున్నాం, ఆయన గారి దయ వల్ల చేసుకున్నాం, చల్లగా ఉన్నాం.
ఉమ్. ఉమ్.
సైకిళ్ళు ఇచ్చారు, దూరం పోతున్నట్టు ఏం లేదండి.
పథకాలు ఇచ్చిన పథకాలు ఏం రాలేదా మీకు? ఉమ్.
ఏందండి అమ్మఒడి అని ఎవరికో పెడుతుండ్రు, అమ్మఒడి అంటుండ్రు, అమ్మఒడి అంటుండే నాన్నకు సిల్లు పెడుతూనే ఉండండి.
ఉమ్.
ఏముంది, రెండు వందల రూపాయలు కోట తాగుతుంది, వంద రూపాయలకి వచ్చే కోట రెండు వందల రూపాయలు చేసిండు. ఇంకేడంటే మాకు ఇచ్చేది?
ఉమ్.
సంక్షేమ పథకాలు ఏమి లేవండి. పథకాలు ఇవన్నీ వెట్టి వేస్ట్ మాటలు ఇవన్నీ.
ఉమ్. ఇప్పుడు రాబోయే ఎలక్షన్లలో tdp గెలవబోతుందా, వైసీపీ అధికారంలో చేపట్టబోతుందని మీరేమంటారు?
tdp గెలుస్తుందండి, పక్కాగా గెలిపిస్తాం.
ఆ.
ఇక మేమంతా బీసీలం మొత్తం, మేమందరం మొత్తం మా బాబు గారికి.
ఉమ్. ఏంటి సార్?
కామసాని హనిమిరెడ్డి.
ఉమ్. ఏ ఊరు సార్ మీది?
మాది సత్యాలపాడు, గంపలగూడెం మండలం, ఎన్టీఆర్ జిల్లా.
ఏం చేస్తూ ఉంటారు సార్ మీరు?
మేము వ్యవసాయం చేయించుకుంటాం.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఐదేళ్ళు చూశారు కదా, గతంలో చంద్రబాబు నాయుడు గారి పాలన కూడా చూసే ఉంటారు మీరు.
చూసాము.
అయితే ఈ రెండు ప్రభుత్వాలు చేసిన అభివృద్ధి ఎవరు ఎక్కువ చేశారనుకుంటున్నారు మీరు?
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత తాత్కాలికంగా ప్ర ప్రలోభాలకు గురయ్యేటువంటి ఆడవాళ్ళకి ఏదో ఒక పెన్షన్ ఇవ్వటం,
ఉమ్.
ఇది పద్దెనిమిది వేల రూపాయలని ఇవ్వటమే తప్ప పర్మనెంట్ పథకాలు ఏమీ చేయలేదు. గ్రామాల్లో అభివృద్ధి అస్సలు లేదు. ఏ రోడ్డు మీద పెట్టినా ఒక పావలా పనిచేయించలేదు. ఆఖరికి మా సత్య మాది సత్యాలపాడు. ఈ ఈ ఐదు సంవత్సరాల్లో ఐదు మరీ మూడేళ్ల బట్టి ఎవడైనా చనిపోతే కూడా వాడి ఇంటి ముందు ఇక్కడ బ్లీచింగ్ కూడా చల్లని పరిస్థితి. తర్వాత వచ్చి పథకాలు ఏదో అన్నీ ఇస్తామని చెప్పేసి కొంతమందికే ఇచ్చి కట్ చేశారు.
ఉమ్.
తర్వాత అంతకుముందు ఉన్న ప్రాజెక్టులన్నిటినీ దివాళా తీయించారు. రైతులకు ఏ విధమైనటువంటి ఉపయోగము లేదు.
ఉమ్.
ఏదో వేస్తా వేస్తామన్నారు. తర్వాత ఈ భూములు కొలుస్తామని చెప్పేసి వచ్చారు. కొన్ని ఊళ్ళల్లో చేశారు, కొన్ని ఇంకా కాలేదు. ఆయన బొమ్మలు వేసుకొని పెట్టుకున్నారు. అవి తీసుకుపోతే ఎవడు ఒప్పుకోడు.
ఉమ్.
ఎకరా భూమిని కొలిస్తే తొంభై సెంటు నికరం వస్తుందని చెప్పేసి తీసేసుకుంటున్నారు.
ఉమ్.
ఆ పక్కన ఏదైనా సొంత కొంచెం మడుగుంటే రైతు దున్నుకోలేకపోతే దాన్ని దాంట్లోనే తీసి పారేశారు. ఆ మళ్ళా గనక ఇదే పరిస్థితి వచ్చి ఆ పాస్బుక్ల మీద కనుక ఆయన బొమ్మలు వచ్చి ఇదంతా చేస్తే ఈసారి రాష్ట్రాన్ని నమ్మిండు. కానీ ఈసారి వస్తే మాత్రం ఇక ఉన్న సొంత పొలాలను కూడా అమ్ముకుంటే దిక్కేమీ లేకుండా పోయే పరిస్థితి.
ఉమ్. ఉమ్.
కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వస్తే ఆయన పర్మనెంటు వాటి మీద దృష్టి పెట్టి భవిష్యత్తు కోసం చేస్తాడు చంద్రబాబు నాయుడు, వాపోట కోసం చేస్తాడు ఈయన. అదిగాక ఊళ్ళల్లో దౌర్జన్యాలు బాగా మితిమీరిపోయినాయి. ఎక్కడ చూసినా అసలు కంట్రోల్ లేదు.
ఉమ్.
ఎక్కడికి పోయినా ఈ వాలంటీర్ వ్యవస్థను పెట్టి ఇక వాళ్ళే మొత్తం ఇక్కడ ఎవడన్నా ఒకళ్ళు చచ్చి చెడే నాయకుడి కాడికన్నా పోయినా పని ఏమీ అవ్వదు. ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. ఒకటి చెప్పుకునే ఉసుక దొబ్బిపోయారన్నా లేదు. చాలల్లో మట్టి ముఖ్యంగా కావాల్సిందంటే ఇప్పుడు మాకు చేలు ఉన్నాయి. మా చేలల్లో మా ఇంటి ముందు మడుగైనా మా ఇంట్లో పెళ్ళైనా ఒక ట్రక్కు మట్టి దోలకొచ్చుకునే పాపం లేదు.
ఉమ్.
ఏదైనా తీసుకొచ్చుకుంటే దాన్ని పట్టుకోవటం, తీసుకుపోవటం, కేసులు పెట్టడం, నానా ఇబ్బంది పెడుతున్నారు. అన్ని విధాల ఒక మాటలో చెప్పాలంటే ఇబ్బందులు ప్రభుత్వం తప్ప ఏమీ లేదు. స్వేచ్ఛ పోయింది ముందు.
ఉమ్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five one seventy five అంటున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి sir?
Why not one seventy five వాళ్ళు ఏదైనా చేసి వాళ్ళే సొంత మనుషులు వచ్చి జనాన్ని బంద్ చేసి ఏదన్నా దాడి చేసి వేసుకుంటే why not one seventy five వస్తాయి.
ఉమ్.
కానీ ఎందుకు వస్తాయి?
అభివృద్ధి చేసాం, మద్యపాన నిషేధం అంటున్నారు కదా.
అభివృద్ధి అభివృద్ధి మద్యపా మద్యపానాన్ని తీసుకొచ్చిండు, కల్తీ మందు అమ్మిండు, జనం తెచ్చారు.
ఉమ్.
ఇవాళ కల్తీ మందు లేక ఇక్కడ కల్తీ మందు అని చెప్పేసి తెలంగాణకు పోయి బార్డర్ మీద ఉన్నాం మేము.
ఉమ్.
తెలంగాణ ముందు తెచ్చుకొని తాగే పరిస్థితి. ఇక why not one seventy five దేనికి వస్తాయండి?
ఉమ్.
ఏం ఏం చేసిండని వస్తాయి?
మూడు రాజధానులు కట్టా అంటున్నారు.
మూడు రాజధానులు కట్టే పీక్కుపోయిండు.
ఉమ్.
ఇదివరకు నా బోటి రైతు ఒక ఆడపిల్ల పెళ్లి చేసుకుంటే ఆంధ్రాలో ఒక ఎకరా భూమిని అమ్ముకుంటే డబ్బులు వచ్చాయి నమ్మకంగా. ఇవాళ అది పోయి అంతా తెలంగాణకి పోయి బ్రతకటానికి మొత్తం హైదరాబాద్ దారి పట్టారు.
ఉమ్.
ఇంటర్ దగ్గర నుంచి పై చదువుల దాకా వలస అనమాట.
హ్మ్. హ్మ్.
మా ఊర్లో చూస్తే ఇంటికి ఒక ఇద్దరు ముగ్గురు లెక్క తెలంగాణ పోయి బతుకుతున్నారు వలస మొత్తం.
హ్మ్.
ఈసారి వస్తే మాత్రం ఇంటికాడ ముసలిది ముసలోడు ఉంటారు, మొత్తం బయటికి పోయి బీహారే.
ప్రస్తుతానికి రాష్ట్రంలో ఈ పింఛన్ల మీద చాలా వివాదంగా ఉందన్నమాట. అంటే పింఛన్లు చంద్రబాబు నాయుడు గారే ఆపారని వైసీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అంటా ఉన్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
మా అభిప్రాయం ఏంటంటే దాన్ని తిప్పికొట్టేటట్టుగా కార్యకర్తలు ఇప్పుడు అక్కడ నిజంగా ఆపలేదు, దాన్ని నిజం చేసి చెప్పాల్సిన అవసరము ఈ తెలుగుదేశం పార్టీ మీద అభిమానం ఉన్న ప్రతి ఒక్కడు కూడా తందిగా భావించి ఎవరో వస్తారు ఏదో చేస్తారు అనుకోకుండా ప్రతి ఒక్కళ్ళు బాధ్యత తీసుకొని కనుక చేయకపోతే ఈసారి గవర్నమెంట్ వస్తే మాత్రం నాశనం అయిపోద్ది, రాష్ట్రం నాశనం అయిపోద్ది.
హ్మ్. నిజంగానే చంద్రబాబు నాయుడు గారు ఆపారంటారా పింఛన్లు? హ్మ్. హ్మ్.
ప్రాజెక్టులు లేవు, నీళ్లు లేవు, ఏ ఎందులో పట్టినా ఏమీ లేదు.
హ్మ్.
ఒక దాంట్లోనంటే మాకు మంచి ఉందని చెప్పుకోవచ్చు.
హ్మ్. తిరువూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరపున Kolikapudi srinivasrao గారు పోటీ చేస్తూ ఉన్నారు. వైసీపీ తరపున వచ్చేసరికి నల్లగట్ల స్వామిదాస్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళిద్దరిలో రాబోయే ఎలక్షన్లలో ఎవరు గెలుస్తారని అనుకుంటున్నారు మీరు?
కొలికపూడి శ్రీనివాస్ స్వామిదాసు గారు స్థానికుడు, వాళ్ళ ఆవిడ ఏదో పదవి చేసింది, జిల్లా పరిషత్ చైర్మన్.
హ్మ్.
ఆయన ఐదు సార్లు టికెట్ ఇస్తే రెండు సార్లు గెలిచిండు.
హ్మ్.
సరే, ఆయనకున్న ఇదేదో అందరికీ తెలిసిపోతుంది, ఇంతకు ముందు ఉన్నోడే కాబట్టి. ఈ బయట నుంచి వచ్చిన వాళ్ళకి ఏం బురద చల్లుతున్నారంటే వీళ్ళు స్థానికులు కాదు, ఎక్కడి నుంచో వచ్చాడు, ఎక్కడి నుంచో అయితే ఇక్కడ గెలిచిందంతా ఎక్కడి నుంచి వచ్చినోడే. ఓ రచ్చనిధి గారు ఎక్కడి నుంచో వచ్చినోడే, కోనే రంగారావు గారు ఎక్కడి నుంచో వచ్చినోడే, ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు గెలిచారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేం ఉండదండి, ప్రాంతీయ భేదం ఏమీ ఉండదు.
హ్మ్.
కానీ ఇప్పుడు ఇంకా శ్రమ పడాల్సింది ఉంది, బాగా కష్టపడితే శ్రీనివాసరావు గారు గ్యారంటీగా గెలుస్తారని మా నమ్మకం.
ఇప్పుడు తిరువూరులో Kolikapudi srinivasrao గారు గెలిస్తే అభివృద్ధి జరిగిద్దని మీ అభిప్రాయమా?
కొలికపూడి శ్రీనివాసరావు గారు గెలిస్తే అభివృద్ధి జరుగుద్ది.
హ్మ్.
మేము అందరం బాబు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ని చూసి చంద్రబాబు గారి ఆశయాలు, ఆయన పట్టుదల, ఆయన పనితీరుని బట్టి ఓటింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో కొంచెం పామరులు అయితే ఏమో కానీ అంతా చంద్రబాబు నాయుడు చూసే ఓటు.
విజయవాడ ఎంపీ పార్లమెంటు స్థానం మీద వైసీపీ నుంచి కేశినేని నాని గారు, తెలుగుదేశం పార్టీ నుంచి కేశినేని శివనాథ్ గారు పోటీ చేస్తా ఉన్నారు. అంటే చిన్ని గారు. వాళ్ళిద్దరిలో ఎవరు గెలవబోతా ఉన్నారు మీరు అనుకుంటున్నారు?
శివనాగ్ గారు గెలుస్తాడనేది మా గట్టి ప్రగాఢ నమ్మకం.
హ్మ్.
ఎందుకంటే ఇవాళ మారినటువంటి సమీకరణలు బట్టి మైలవరం ఏంటి, విజయవాడ మా గద్దె రామ్మోహన్ రావు గారి దగ్గర నుంచి వాళ్ళంతా మంచి వర్కర్స్ ఉన్నారు, మంచి రంగజెట్టి లాంటి వాళ్ళు పనిచేసేటోళ్ళు, వాళ్ళ వాళ్ళ మీద డిపెండెంట్ అయి ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఇక ఇంతకు ముందు కూడా ఆయన గారి ఆశయాలు ఉండే టౌన్లేనని, ఇవాళ పల్లెటూళ్ళల్లో ఓటింగ్ కూడా బాగుంది.
హ్మ్.
పల్లెటూళ్ళ మీద ఆధారపడి చేసుకోవాలి, టౌన్లే కా కాకుండా.
హ్మ్.
టౌన్లో వస్తే ఇదివరకు ఒక ఆయన సలహా చెప్పిండు ఆయనకి, ఆయన గారి సలహా మేరకు చేసుకుంటే టౌన్లో పల్లెటూళ్ళు పట్టించుకోవాలి అప్పుడు.
హ్మ్.
అందుకని చెప్పేసి పల్లెటూళ్ళని మొత్తం ప్రచారంలో వెనకబడుకోకుండా జనాల్లోకి వెళ్ళి ఇవన్నీ తెలియజేసుకుంటే, మనం తెలియపరచుకుంటే వెనకబాటుతనం లేకుండా ఉంటే tdp బ్రహ్మాండంగా గెలుస్తుంది.
హ్మ్.